ఈ మంత్రాన్ని కేవలం 30 నిమిషాలు జపించడం వల్ల సకల సంపదలు వస్తాయి. మంత్రాల శక్తి పురాతన కాలం నుండి ప్రస్తావించబడింది మరియు మిలియన్ల మంత్రాలకు సూచనలు ఉన్నాయి. ఓం హంస హంస అనేది సమర్థవంతమైన మరియు పురాతన మంత్రాలలో ఒకటి. ఈ మంత్రం యోగా మరియు ధ్యానంలో అత్యంత ముఖ్యమైన మంత్రంగా చెప్పబడింది. ఈ మంత్రం కేవలం శబ్దాల కలయిక మాత్రమే కాదు, లోతైన ఆధ్యాత్మిక అనుభూతిని సృష్టించే మంత్రం కూడా. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక మేల్కొల్పు కోసం మీరు ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా, వ్యాధి వచ్చినా అది తొలగిపోతుంది. ఇక ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఓం హంస హంస మంత్రం యొక్క అర్థం మరియు ప్రాముఖ్యత. ఓం ఓం ఒక విత్తన మంత్రం. ఈ మంత్రం విశ్వం యొక్క సృష్టి, నిర్వహణ మరియు వినాశనాన్ని సూచిస్తుంది. అంటే ఇది త్రిమూర్తులకు రూపకం. ఈ మంత్రం అత్యున్నత చైతన్యానికి చిహ్నంగా చెప్పబడింది. హంస, ఈ మంత్రంలో హంస అనే పదం జ్ఞానం మరియు విముక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ అద్భుతమైన మంత్రం మనస్సును శుద్ధి చేయడానికి మరియు ఆత్మను దైవంతో ఈ అద్భుతమైన మంత్రం మనస్సును శుద్ధి చేయడానికి మరియు ఆత్మను దైవంతో అనుసంధానించడానికి సహాయపడుతుంది. హంస, ఇది హంస అనే పదానికి రిప్లికేషన్. హంస అనే పదం మొత్తం మంత్రానికి మరింత శక్తిని ఇస్తుంది మరియు ధ్యానాన్ని లోతుగా చేస్తుంది. ఓం హంస హంస మంత్రం అంటే ఆత్మ సాక్షాత్కారం, మానసిక శాంతి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి. ఈ మంత్రం మన నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ మంత్రం మనస్సును శాంతపరచడానికి, ఆందోళన మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. మీరు ప్రతిరోజు 30 నిమిషాలు ఈ మంత్రాన్ని జపించడం ప్రారంభించిన వెంటనే మీ దృష్టి ఆధ్యాత్మిక వృద్ధిపై ఉంటుంది మరియు మీరు దేవునితో కనెక్ట్ అవ్వడం ప్రారంభిస్తారు. ఓం హంస హంస మంత్రం అనేది మనల్ని స్వీయ సాక్షాత్కారం మరియు ఆధ్యాత్మిక వృద్ధి వైపు తీసుకెళ్లే శక్తివంతమైన సాధనం. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం ద్వారా మన జీవితంలో శాంతి, ఆనందం మరియు సంతృప్తిని పొందవచ్చు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఆనందం, సంతృప్తి లభిస్తాయని నమ్ముతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.